ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పద్నాలుగవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ఈ నూతన సంవత్సరం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే సంక్రాంతి ఘడియ ఉంది. సంక్రాంతి కొందరికి కీడిస్తుంది, కొందరికి మంచి ఇస్తుంది, కొందరికి వినోదం ఇస్తుంది, కొందరికి ఆనందం ఇస్తుంది, కొందరికి బాధ ఇస్తుంది, కొందరికి ఇబ్బందులు పెడుతుంది, కొందరికి సంతోషం ఇస్తుంది. వారికి ఎన్ని రకాల ఫలితం ఉందో చూద్దామండి మన జానకిరామ్ని అడిగి. దా వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం, ప్రశ్న శాస్త్రం, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ రంగం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, సంతాన యోగంది, వ్యాపార యోగంది, మునాయోగంది, ఫుది యోగంది చూడు. ఇక వీరి జాతకంలో చెప్పాలంటే మాత్రం మొత్తం ఆది దంపతులు వచ్చినండి, భార్యాభర్తలు, అలాగే మాత్రం వరపుత్రులు వచ్చినండి, విఘ్నేశ్వరుడు, అలాగే కుమారస్వామి వచ్చిండు. కానీ మాత్రం వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు వారికి మాత్రం మిశ్రమ ఫలితాలు ఉన్నాయండి. కానీ మాత్రం అర్ధష్టమ శని ఉందండి. నవగ్రహాల్లో వారికి మాత్రం మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, ఆరు గ్రహాలు అనుకూలంగా లేవండి. వారి జాతకంలో గురుబలం ఉంది, రాహుబలం ఉంది, వారికి ఇంకా మాత్రం శుక్రబలం ఉంది. ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. కానీ శని గ్రహ బలం బాగలేదు, అలాగే మాత్రం రవిగ్రహ బలం బాగలేదు, కుజగ్రహ బలం బాగలేదు, అలాగే మాత్రం వారి జ్యోతిష్యంలో బుధగ్రహ బలం బాగలేదు. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం చాలా వరకు మాత్రం చికాకులు చాలా ఉంటాయండి. చతుర్థ స్థానంలో శని ఉంది. చతుర్థ స్థానంలో శని ఉండటం అంటే మాత్రం నాలుగు దిక్కుల నుంచి చిక్కులు వస్తాయండి. ఒకటి రుణపరంగా వస్తుంది, రుణప రుణపరంగా రణపరంగా చిక్కులు వస్తాయి. రెండవది మాత్రం భార్యాభర్తలతో విరోధాలు, చిక్కులు, చికాకులు. మూడవది మాత్రం సంసారంలో మాత్రం ఇబ్బందులు రావటం. నాలుగవది ఆరోగ్యంలో నష్టం రావటం. ఆరవది మా ఐదవది మాత్రం వారి పేరు మీద చూడాలంటే మాత్రం సంతానం మాట వినకపోవటం. ఆరవది మాత్రం నమ్మిన వారు మోసం చేయటం. ఏడవది పనులు అన్నీ ఆటంకాలు పడటం. ఎనిమిదవది మాత్రం ఎక్కడ పోయినా మాత్రం ఎంత ధనం వచ్చినా కూడా నిలకడ లేకపోవటం, బరకత లేకపోవటం. అంటే లక్ష రూపాయలు వచ్చినా కూడా మాత్రం ఒక లక్ష ఒక రూపాయి ఖర్చు అవుతూనే ఉంటాయి. వారికి ఆదాయం చూడాలంటే ఎనిమిది, ఖర్చు ఎనిమిది ఉంది. సాయం చేసేది ఏడుగురు, నష్టం చేసేది కూడా ఏడుగురు. వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే రాజయోగం ఉంది. కానీ రాజయోగం ఉన్నవాడు మాత్రం పేరుకే రాజు కానీ మాత్రం రాజ్యం ఏలేది మాత్రం వేరే వాళ్ళు ఉంటారు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉంటుందండి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు అంటూ ఉంటుంది. నమ్మిన వారు సహకారం చేస్తారు. వారి చేతిలో డబ్బు ఆగదు, నోట్ల మాట దాగదు, కడుపులో విషం ఉండదు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు. అందరూ నా వాళ్ళే అనుకుంటారు కానీ అందరూ వారికే తైలం రాసిపోతారండి నెత్తికి, ఆడవారు కానీ మగవారికి కానీ ఎవరికైనా సరే. ఈ వృశ్చిక రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆకస్మికంగా లేనిపోని గొడవలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా వారు మాత్రం శివపార్వతులు పూజ చేసి అలాగే విఘ్నేశ్వరుడికి, కుమారస్వామికి దర్శనం చేయటం చాలా మంచిది. మంగళవారం, సోమవారం అనుకూలం వస్తుంది వారి పేరు మీద. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, అలాగే వీలైతే మాత్రం లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేయటం మంచిది.
అందరి దేవుళ్ళని ఒకటేసారి వెళ్ళాలని ఏం లేదండి. మీరు టైం తీసుకొని మాత్రం ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి పోయి ఒక గంట సేపు అయినా పోయి రావటం చాలా మంచిది. కానీ దూర ప్రాంతంలో పోలేని వారు దగ్గరలో ఏదైనా మీ ఆల మీరుండే ప్రాంతంలో కానీ, మీరుండే వీధిలో కానీ, పట్టణంలో కానీ, గ్రామంలో కానీ దర్శనం చేయటం కూడా చాలా మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గృహ నిర్మాణం కట్టాలనుకునేవారు, కొనాలనుకునేవారు, తీసుకోవాలనుకునేవారు తప్పకుండా అయితే కానీ వారు అనుకున్న కంటే రెండు రేట్లు ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఇక వ్యాపారస్తులకు చూడాలంటే మందగూడితనం ఉంటుందండి. వ్యాపారం ఏ వ్యాపారం చేసినా, వారు స్టీల్ వ్యాపారం చేసినా, ధనధాన్య వ్యాపారం చేసినా, వడ్డీ వ్యాపారం చేసినా, అలాగే జనరల్ స్టోర్ వ్యాపారం చేసినా, సూపర్ మార్కెట్ వ్యాపారం చేసినా, మెడికల్ వ్యాపారం చేసినా, అలాగే కూరగాయల వ్యాపారం చేసినా, లండు లసన వ్యాపారం చేసినా, అలాగే మాత్రం కొన్ని దుంపలకు సంబంధించిన వ్యాపారం అంటే ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యాపారం చేసినా కూడా మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి కలిసి వచ్చే వ్యాపారం అంటే ఒకటే ఉన్నదండి, తైల వ్యాపారం కలిసి వస్తుంది. రెండవది మాత్రం గ్యాస్, డీజిల్, పెట్రోల్ ఈ వ్యాపారం కలిసి వస్తుంది. లిక్కర్ వ్యాపారం, ఈ ఐదు వ్యాపారాలు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. మిగతా వ్యాపారాలు మాత్రం కలిసి రావు. ముఖ్యంగా వీరి జాతకానికి మాత్రం ఈ వీరి పేరు మీద మాత్రం ఈ నెలలో మాత్రం ప్రథమార్థం మాత్రం ఈ పదిహేను రోజులు మాత్రం ప్రథమార్థం అంటే ఈ వారం రోజులు ఇబ్బంది ఉంటుందండి. వారం రోజులు మాత్రం శుభయోగం ఉంటుంది వారి జాతక బలానికి. మొదటి వారం రోజులు మాత్రం ఇబ్బందులు ఉంటాయి, మిగతా వారం రోజులు మంచిగా ఉంటుంది వారి జాతకానికి. కానీ మాత్రం వీరి సంక్రాంతి ఘడియల మాత్రం వారు హరిదాసుల్ని మాత్రం గౌరవించాలి. అలాగే మాత్రం హరిదాసులు గౌరవించి వారికి మాత్రం కొత్త బట్టలు వేయాలి, చాలా వరకు శుభయోగం అవుతుంది. అలాగే మాత్రం సద్బ్రాహ్మణుల కాడ గుడికి వెళ్ళి మాత్రం పూజ చేసుకొని మాత్రం సద్బ్రాహ్మణులకు మాత్రం ఖచ్చితంగా మాత్రం వారి ఆశీర్వాదం తీసుకొని రావాలి. చాలా వరకు శుభయోగాలు అవుతాయండి. వారి మీద ఉండే కీడు వెళ్ళిపోయే అవకాశం ఉంది. అనురాధ నక్షత్రం వారికి లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుందండి. అలాగే వారికి మాత్రం కలిసి వచ్చే వారం శనివారం, మంగళవారం కలిసి వస్తుందండి. ఇక జ్యేష్ఠ నక్షత్రం వారికి లక్కీ నెంబర్ ఆరు వస్తుందండి. వారికి కలిసి వచ్చే వారం శుక్రవారం, సోమవారం వస్తుందండి. కానీ అనురాధ నక్షత్రం వారు మాత్రం వారు ఖచ్చితంగా మాత్రం పగడం స్టోన్, అలాగే మాత్రం నీలం నీలం రంగం, నీలం బ్లూ కలర్ స్టోన్ ధరించడం చాలా మంచిది. కానీ మాత్రం జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం వజ్రం ధరించడం చాలా మంచిది. చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వివాహం కాని వారికి టైం తీసుకోవడం చాలా మంచిది. ఆల్రెడీ మాట్లాడుకున్న వాళ్ళైతే మాత్రం అది శుభమయ్యే అవకాశం ఉంది. ఇక రుణ చిక్కులు ఉన్నవారు, కట్నబాధలు ఉన్నవారు, ధనబాధలు ఉన్నవారు, వృత్తి వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నవారు ఓపిక పట్టుకోవడం చాలా మంచిది. శివుడు ఆజ్ఞ చీమైనా కుట్టదండి. మనకు ఆ భగవంతుడే పరీక్ష పెడతాడు, భగవంతుడే ఒక దారికి తెస్తాడు. చాలా వరకు శుభయోగాలు కలుగుతాయి వారి జాతకానికి. వారి నోటి అంట నో ఖచ్చితంగా స్త్రీలు కానీ పురుషులు కానీ ఎనీ టైం ఓం నమః శివాయ అనే వాక్యం ఉండాలి. చాలా వరకు శుభయోగం ఉంటుంది. అలాగే మాత్రం వెంకటేశ్వర స్వామి భక్తులు ఉంటారు. ఓం నమో నారాయణ అన్న కూడా నడుస్తుందండి. చాలా వరకు శుభయోగం కలిసి వస్తుంది. మరి జాతక బలాన్ని చూడాలంటే మాత్రం ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కొద్దిగా టైం తీసుకోవడం మంచిదండి. ఇంకా విద్యార్థుల విషయంలో చూడాలంటే మతిమరుపు ఎక్కువ ఉంటుంది. చిక్కులు చికాకులు చాలా వస్తాయి. ఆ చిక్కులు చికాకులు మతిమరుపు వెళ్ళిపోవాలంటే మాత్రం సరస్వతి లేహ్యం, సరస్వతి చూర్ణం అని మాత్రం ఆయుర్వేదం షాపులో దొరుకుతుందండి. అది పాలతో వాడచ్చు, డైరెక్ట్ వాడచ్చు, చాలా మంచిది. అది చాలా వరకు మాత్రం మేధస్సు అనేది పెరుగుతుంది, మతి మతిమరుపు అనేది తగ్గుతుంది, మానసిక ఒత్తిడి అనేది తగ్గుతుంది. మనిషి మెయిన్గా మాత్రం మానసిక ఒత్తిడి తగ్గిందనుకో తిరిగి ఉండదండి. కానీ ఎంత బలవంతుడైనా సరే మాత్రం మానసికంగా మాత్రం ఒత్తిడి ఉంటే చాలా ఇబ్బందులు, చిక్కులు చికాకులు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మాత్రం కొద్దిగా కలిసి వచ్చే అవకాశం ఉంది వీరి జాతకానికి. కానీ మాత్రం రాజకీయ నాయకులకు చెప్పాలంటే మాత్రం చాలా వరకు అష్టకష్ట చిక్కులు ఉంటాయండి. అంటి ముట్టనట్టు ఉండటమే చాలా వరకు మంచిది. లేదు కోట్లు పోయినా పర్వాలేదు నేను అనుకునేది సాధించాలనుకుంటే మాత్రం మిశ్రమ ఫలితాలు దక్కే అవకాశాలు ఉంటాయి. గౌరవం దక్కుతుంది కానీ పదవి దక్కే అవకాశాలు తక్కువ ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు పొల్లి వెళ్ళిపోవాలంటే మాత్రం ఈ సంక్రాంతి రోజు ఖచ్చితంగా వారు మాత్రం వారి కులదేవతకు కానీ లేదా మాత్రం ఏదైనా వారు నమ్మిన దేవుడికి కానీ మాత్రం ఏదైనా ఆలయానికి సందర్శనం చేసి మాత్రం సద్బ్రాహ్మ సద్బ్రాహ్మణులకు సంతృప్తిపరిచి పూజ చేసి నవగ్రహాన్ని పూజ చేసి శివుడికి పూజ చేసి లేదా మాత్రం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి అలాగే మాత్రం హరిదాసులు గౌరవిస్తే చాలా వరకు వారికి శుభయోగాలు కలుగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి వృశ్చిక రాశి వారికి చాలా వరకు ఈ నూతన సంవత్సరం శుభ ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.